దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనం నుండి మనం కొన్ని చదువుకున్నట్లయితే, తనకు మొర్రపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. సమీపముగా ఉండడమే కాకుండా యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడును అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎవరైతే దేవునికి మొరపెడుతూ ఉన్నారో దేవుడు వారికి సమీపముగా ఉన్నాడు. అదేవిధంగా యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కూడా కాపాడుతాడట. దేవుని బిడ్డలారా చూడండి, ఎలా కాపాడుతాడు? దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా. ఇక్కడ ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవయో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. దేవుని బిడ్డలారా, దేవునితో నీవు సహవాసము చేసేటటువంటి స్థితిలో ఉన్నప్పుడు, లేక దేవునితో నీవు మొరపెట్టేటటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నీకు సమీపముగా ఉంటూ ఉన్నాడు. ఎవరైతే దేవునికి మొరపెడతారో, ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో వారికి దేవుడు సమీపంగా ఉంటూ ఉన్నాడు. ఎవరికైతే దేవుడు సమీపంగా ఉంటున్నారో వారు ఏది కావాలని కోరుకుంటారో అది వారికి దేవుడు అనుగ్రహింపజేస్తూ ఉంటాడు. అందుకనే ఒక మాట ఉంది, యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు యెహోషువ ఆజ్ఞ ఇచ్చెను. దేవుని బిడ్డలారా, నీకు నీవు పరిశుద్ధపరచుకొని దేవుని సన్నిధానానికి నువ్వు వెళ్ళినప్పుడు దేవుడు కూడా నిన్ను పరిశుద్ధపరిచి నిన్ను ఆశీర్వదిస్తాడు. అటువంటి గొప్ప అద్భుతమైన కార్యము నీ జీవితంలో, నీ కుటుంబంలో జరిగించబోతున్నాడు. నీవు ఏది కావాలని కోరుకుంటున్నావో, ఏది జరగాలని నువ్వు మొరపెడుతున్నావో దాన్ని విన్నటువంటి దేవుడు, లేక నీ మొరను విన్న నీ దేవుడు నీకు సమీపముగా ఉండి నీతో సహవాసము చేయుటకై ఆయన నీ హృదయం అనేటటువంటి తలుపు యొద్ద నిలబడి తలుపు తట్టుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యమును నువ్వు వినాలి, వాక్యాన్ని నువ్వు గ్రహించాలి, వాక్యానికి నువ్వు లోబడాలి. వాక్యానుసారంగా నువ్వు ప్రవర్తించినప్పుడు దేవుడు నీతో ఉంటాడు, నీ కుటుంబంతో ఉంటాడు, మీతో సహవాసం చేస్తాడు. ఆయన మీ మధ్య ఉండి మిమ్మల్ని ఆయన ఆశీర్వదిస్తాడు. మీకు ఏది కావాలో అది మీకు ఆయన అనుగ్రహింపజేస్తాడు. అంతేకాదు, మీ మధ్య అద్భుత కార్యములను కూడా ఆయన జరిగిస్తాడు. వాక్యం సెలవిస్తూ ఉంది ఇక్కడ నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము పదో వచనములో ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరు. దేవుని బిడ్డలారా, దేవుడు నీకు సమీపముగా ఉన్నాడు. దేవుడు నీ హృదయం అనేటటువంటి తలుపును తట్టుతున్నాడు. అనగా వాక్యమును నీవు వినాలి. వాక్యమును వినాలి అంటే నువ్వు వాక్యానికి సమీపముగా ఉండాలి. వాక్యము సమీపం అంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము గనక నీవు నీ కుటుంబము మందిరానికి వెళ్ళినప్పుడు ఆ వాక్యము నిన్ను తట్టుతుంది, నీ హృదయాన్ని తట్టుతుంది. ఎప్పుడైతే వాక్యము విన్నప్పుడు నీ హృదయాన్ని నువ్వు తెరుచుకుంటావో, ఏ జనము మధ్యలోనైతే నీవు ఉన్నావో, ఏ కుటుంబంలోనైతే నీవు ఉన్నావో, వారి ఎదుటనే దేవుడు నీ విషయమై ఆయన అద్భుత కార్యములు జరిగిస్తాడు. దేవుడు బిడ్డలారా, వారందరూ కూడా చూసి ఆశ్చర్యపోయేటటువంటి కార్యములు దేవుడు మీ జీవితంలో జరిగిస్తాను అని చెప్పేసి అని ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. మీరు సిద్ధపడ్డారా? నీవు సిద్ధపడి నీ కుటుంబాన్ని సిద్ధపరచు. దేవుని మందిరానికి వెళ్ళండి, దేవుని వాక్యానికి సమీపముగా ఉండండి. మీ జీవితంలో మీరు కోరుకున్నది ఆయన నెరవేరుస్తాడు. ఆయన మీ జీవితంలో అద్భుతములు చేస్తాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఎంత చక్కగా ఉందంటే, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనంలో, యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడుగా ఉందువు గాని క్రిందివాడవుగా ఉండవు. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళు. దేవుని బిడ్డలారా, నీ స్థితిని మారుస్తాడు దేవుడు. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళి ఆయనకి నువ్వు సమీపముగా ఉండు. ఆయన వాక్యానికి నీ హృదయము తెరువు. ఆయన వాక్యానికి నీ హృదయంలోనికి ఆహ్వానించుకున్నట్లయితే ఆయన నీ స్థితి ఎలా ఉందో దాన్ని తారుమారు చేస్తాడు. దేవుని బిడ్డలారా, నువ్వు ఇన్ని దినములు తోకగా ఉన్నావు కావచ్చు, ఇన్ని దినములు నష్టం అనుభవించినావు కావచ్చు, ఇన్ని దినములు శ్రమలు అనుభవించినావు కావచ్చు, కానీ నిన్ను ఆయన తలగా నియమించబోతూ ఉన్నాడు. ఆయన నిన్ను పైన ఉండేటటువంటి స్థితిలో, ఉన్నతమైనటువంటి స్థితిలో నిన్ను ఉంచబోతూ ఉన్నాడు. వాక్యంను వింటున్నటువంటి నీవు విశ్వసించి మందిరానికి వెళ్ళినట్లయితే ఆయన ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనము, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి వెళ్ళండి, వాక్యానికి లోబడండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని హెచ్చించునుగాక. ఆమేన్.